ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారి పాదాలకు నమస్కారాలు. నా పేరు బిందు అమ్మ, మాది గుంటూరు. నేను హౌస్ వైఫ్.
మీరు ఈ పీఠానికి వచ్చి ఎన్ని నెలలైంది? ఎప్పటి నుంచి మీకు ఈ పీఠంతో అనుబంధం?
నేను పీఠంలోకి వచ్చి దసరా నవరాత్రులు అప్పటి నుండి పీఠంలోకి వచ్చానమ్మా. నాకు పీఠం తెలిసిందైతే అమ్మ ద్వారా, అది శ్రీకాంత్ బావ ద్వారా తెలుసు. అమ్మ వచ్చాక ఇంకెక్కువ పీఠం గురించి తెలిసింది. దగ్గర దగ్గర 20 నెలల నుంచి నాకు పీఠం నుండి తెలుసు. నేను పీఠంలోకి వచ్చింది మాత్రం దసరా నవరాత్రుల నుండి వచ్చి.
మీరు మొత్తం ఎన్ని నవరాత్రులు చేశారు? శ్యామలా నవరాత్రుల గురించి మొదటిసారి చేస్తున్నారా? మీకు అసలు ఎలా తెలుసు శ్యామలా నవరాత్రులు అని?
శ్యామల నవరాత్రులు అయితే మొదటిసారి వింటున్నానమ్మా. నేను ఇది దసరా నవరాత్రులు చేసుకున్నాను. ఇది నేను చేసుకోవడం ఇది రెండో నవరాత్రులు. పీఠంలోకి వచ్చాకే తెలిసిందమ్మా నా శ్యామల నవరాత్రులు ఉంటాయని. అంతకుముందు అసలు శ్యామల నవరాత్రులు ఉంటాయని కూడా తెలీదు.
పీఠం తరపున చేసిన శ్యామలా నవరాత్రులకి మిగతా నవరాత్రులకి ఏమైనా తేడా ఉందా?
అంటే నేను varahi నవరాత్రులు ఫేస్బుక్ లో చూసి చేసుకున్నానమ్మా. అప్పుడు నాకు ఇవేమీ తెలీదు. ఇప్పుడు శ్యామలా నవరాత్రుల్లో కానీ దసరా నవరాత్రుల్లో కానీ గురువుగారి ఆజ్ఞానుసారం గురువుగారు ఇచ్చిన మంత్రదీక్ష తీసుకొని చేయడం వల్ల చాలా తేడా కనిపించిందమ్మా.
మీరు రెండు చేశారు కదా, దసరాను ఇది. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి రెండిట్లో?
అవునండి. నాకు బాగా గుర్తుండేదంటే శ్యామలా నవరాత్రులే అమ్మా. ఎందుకు అంటే నాకున్న కర్మల వల్ల దసరా నవరాత్రుల్లో ధ్యానంలో నాకు అమ్మవారు రూపం ఏమీ కనిపించలేదు, అమ్మవారి దర్శనం అవ్వలేదు. ఈ శ్యామలా నవరాత్రుల్లో నాకు అమ్మవారి దర్శనం జరిగింది. అందుకే నాకు చాలా సంతోషంగా అనిపించింది.
చేసే ప్రతి నవరాత్రి ఒక మెట్టు ఎక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నట్లు అనిపిస్తుందా? అయితే ఎలా, ఏ విధంగా బెటర్ అయినట్లు అనిపించింది?
బాగా బెటర్ అవుతున్నట్టే అనిపించిందమ్మా. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను కదా, దసరా నవరాత్రుల్లో నాకు ఉన్న కర్మ ఫలాల వల్ల లేదా నాకు ఇంకా ఏ రీజన్స్ అయినా అవని నాకు అవ్వలేదు అమ్మవారి దర్శనం కానీ, ఫస్ట్ టైం చేసుకోవడం వల్ల తెలీదు. ఈసారి శ్యామలా నవరాత్రులు మాత్రం నాకు అన్నీ బాగా కొంచెం తెలిసి గురువుగారు చెప్పడం, నేను ఒకవేళ ఏదైనా తప్పు చేస్తున్నా గురువుగారు చెప్పే మెసేజ్ పెట్టడం గ్రూప్లో, అలాంటి వాటి వల్ల నేను సరి చేసుకొని ఒక్కొక్క మెట్టు ఎదుగుతూనే ఈ శ్యామలా నవరాత్రులు చేశానమ్మా.
ఈ శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశం ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏమిటి?
శ్యామల నవరాత్రుల్లో మర్చిపోలేందంటే అమ్మ, మా అమ్మాయి ఒకరోజు దీపం అదే అఖండ దీపము ప్రతిరోజు తనే చూస్తుంది. నన్ను అలర్ట్ చేస్తది. తనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిచ్చేది నవరాత్రుల్లో. అమ్మ దీపం ఇదవుతుంది అని తను పిలవడం, అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. పాప కూడా ఇన్వాల్వ్ అవ్వడము, నాకు అమ్మవారి దర్శనాలు అవ్వడము, అనుభవాలు రావడము, అలా చాలా బాగా అనిపించిందమ్మా.
ఓకే. కొత్త సాధకులు మీరు వచ్చినాక ఎందరో వచ్చి ఉంటారు, వాళ్ళ అనుభవాలు కూడా చెప్పి ఉంటారు. అవి విన్నప్పుడు మీకు ఎలా అనిపించేది? వాళ్ళకి మీకన్నా బాగా దర్శనాలు అవుతుంటే అట్లా విన్నప్పుడు?
నాకు కొంచెం బాధ అనిపించేది. నాకు అంటే నేను పోయినసారి కూడా చేసుకున్నాను, ఈసారి కూడా చేసుకున్నాను. నాకంటే వాళ్ళకి కొత్తగా వచ్చారు, అనుభవాలు బాగా అవుతున్నాయి అని అనిపించేది. కానీ గురువుగారి మాటలు గుర్తొస్తాయమ్మా. ఎప్పటికీ అమ్మవారికి అందరూ ఒకటే, కానీ మనం మనకున్న కర్మల్ని బట్టి అమ్మవారు మనకు దర్శనమిస్తారు, మీరేం బాధపడొద్దు అని చెప్పారు. ఇంకా ఆ మాటలు గుర్తు తెచ్చుకొని ధైర్యంగా ఉండే, కొంచెం బాధ తగ్గేది గురువుగారి మాటలు గుర్తొచ్చాక.
ఓకే. అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారు? మీ అభిప్రాయం చెప్తారా?
నవరాత్రులు అంటే మనం అది అమ్మవారికి మనము దగ్గర అవుతామమ్మా. మనం అమ్మవారికి మనం దగ్గర అవ్వడానికి అదొక దారి అనిపించింది నాకు.
పీఠంలో గురువు గారు చాలా స్ట్రిక్ట్ అంటారు. అంటే తప్పు చేస్తే వెంటనే తీసేస్తాం అట్లా చేస్తారు. మీరు 2 నవరాత్రులు చేశారు కదా, ఇట్లా భయపడ్డ గురువు గారు స్ట్రిక్ట్నెస్ కి భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
అవును.
ఎప్పుడైనా మీకు తప్పు చేసి అక్షింతలు పడ్డ సన్నివేశాలు కానీ?
ఆహా! ఏమీ లేవమ్మా. కాకపోతే గురువుగారు అంత స్ట్రిక్ట్‌గున్నారు అంటే అది మన మంచి కోసమే అని నాకనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తే మనం ఎలా దండిస్తామో, గురువుగారు గూడా మనం తప్పు చేస్తే అలానే దండిస్తారు. మన్ని ఒక మంచి దారిలో పెట్టడానికే గురువుగారు అక్షింతలేస్తారని నేననుకుంటాను.
ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలంటే ముఖ్యంగా పాటించవలసినవి ఏంటమ్మా?
గురువుగారు చెప్పిన నియమాలు తూచా తప్పకుండా కరెక్ట్‌గా చేసుకుంటే మంత్ర సాధనలో ఏ ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళిపోతామమ్మా.
ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా మీకు? ఉంటే చెప్పండి.
ఉన్నాయమ్మ మంత్ర సాధన. నేను ఇక్కడ అమ్మ పీఠంలోకి వచ్చినప్పుడు నేను ఒక సమస్యతోనే వచ్చాను. అమ్మ చేసుకున్న తర్వాత, నేను ఈ నవరాత్రులు చేసుకున్న తర్వాత కూడా నాకు కొంచెం నా సమస్య అన్నది తగ్గుముఖం పట్టింది అని అయితే నాకు అనిపించింది. నమ్మకంగా అయితే చేసుకోవచ్చు. మనకి మంచి ఫలితాలు ఉంటాయి, అమ్మవారికి మనం దగ్గర అవుతాం.
ఈ నవరాత్రులు రెండు చేసినప్పుడు, దసరా గాని ఇది గాని చేసినప్పుడు, శ్యామల నవరాత్రులు గాని, మీకు ఎప్పుడైనా ఏంటి అబ్బా ఈ గోళ, ఇన్ని రూల్స్ ఉన్నాయి, నా వల్ల కాదు, నేను చేయలేను, వెనక్కి వెళ్ళిపోదాం అని ఎప్పుడైనా అనిపించిందా సన్నివేశం అట్లా?
లేదమ్మా. లేదు లేదమ్మా. నాకెప్పుడు అలా అనిపించలేదు.
జనరల్ గా అందరూ అనుకుంటారు ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకుంటారు. మనకైతే ఆన్లైన్ లోనే ఇచ్చారు mantram అనేది guruvu గారు త్రూ వాట్సాప్ అట్లా.
ఆ!
మీకు ఆ శక్తి అనుభవించారా? మీరు అలా ఆన్లైన్ లో మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అనుకునే వాళ్ళకి ఏమైనా చెప్పగలరా?
ఆన్‌లైన్‌లో mantram ఇస్తారు అన్నప్పుడు నేను ఫస్ట్‌లో అనుకున్నాను. కానీ ఆన్‌లైన్‌లో నేను స్వయంగా mantram తీసుకున్నప్పుడు ఆ శక్తిని నేను అనుభవించానమ్మా. మీ ముందు వచ్చే వాళ్ళకి నేను చెప్పేది అంటే ఖచ్చితంగా mantram తీసుకొని చేసుకుంటే ఫలితమైతే ఖచ్చితంగా ఉంటుంది.
అది ఆన్లైన్ ఇచ్చినా ఆఫ్లైన్ ఇచ్చినా guruvu గారు ఇచ్చారు కాబట్టి శక్తి, ఆ ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి దానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
guruvu గారు మీ జపమయ్యాక అనుభవాలకి వివరాలు ఇస్తూ ఉన్నారు కదా, అలా ఇచ్చిన వాటిలో ఏదైనా చెప్పుకోదగ్గ వివరణ విశేషం ఉన్నాయా?
అవునమ్మా.
ఉంటే చెప్తారా?
అంటే అనుభవాలకి గురువుగారు అలా చెప్పడము చాలా అనిపిస్తదమ్మా. ఎందుకంటే మనకలా ఎందుకొచ్చింది? ఏంటి? అందులో మంచుందా? చెడుందా? అని చాలా ఆలోచించుకుంటాం మనం. మనం అంత ఆలోచించుకోకుండా గురువుగారు ఎమ్మటే సమాధానం చెప్పడం వల్ల ఒక రిలాక్సేషను, మనకెందుకు వచ్చింది అన్నది తెలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తది నాకు.
ఓకే. మీకు ఈ శ్యామలా నవరాత్రుల్లో ఎన్నో అనుభవాలు వచ్చుంటాయి కదా, వాటిలో బాగా నచ్చినవి ఏమన్నా ఉంటే చెప్తారా?
నాకు బాగా నచ్చిందండి అనుభవాల్లో అమ్మవారి దర్శనమే అమ్మ. జరిగింది అమ్మవారి దర్శనము. ఓన్లీ సాధనలోనే కాకుండా నాకు చిలుక రూపంలో బయట పక్షి రూపంలో, అదే చిలుక రూపంలో కనిపిస్తుందని చెప్పారు కదా! అలా నాకు చిలుక రూపంలో అమ్మవారు రోజుకొకసారైనా కనిపించేవారు. ఫస్ట్ రోజు ఒక్కరోజు కనిపించలేదు. నేను అనుకునేదాన్ని, అమ్మ ఇక్కడ చుట్టుపక్కల అన్ని చిలుకలే తిరుగుతూ ఉంటాయి ఇంటి దగ్గర, నాకు కనిపిస్తారు, అమ్మవారి దర్శనం అవుతది అనుకున్నాను. బయటికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ డే, సెకండ్ డే మనం నైట్ స్టార్ట్ చేసాం కదా! నెక్స్ట్ డే మార్నింగ్ పాపని స్కూల్లో దింపడానికి వెళ్తుంటే నాకు కనిపిస్తాయి. ఆ రోజు కనిపించలేదు. ఇంటికొచ్చి మళ్ళెమ్మటే ఫ్రెష్ అయిపోయి అమ్మవారి దగ్గరికెళ్ళి, అమ్మ రోజు కనిపిస్తావు, ఈ రోజు కనిపించలేదమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటే, నెక్స్ట్ డే వెళ్ళిన దగ్గర నుండి రోజు నాకు అమ్మవారి దర్శనం ఇచ్చారమ్మ.
అలా అనిపించింది నవరాత్రుల్లో.
ఓకే అమ్మ. అంతే కదా, అమ్మవారి దర్శనం అయింది అంటే ఎంత సంతోషకరమైన విషయం కదా.
ఆ! చాలా సంతోషం అమ్మ. ఫస్ట్ రోజు అవ్వనప్పుడు ఎమ్మటే ఇంటికొచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్నాను.
అది కాక మీకు దర్శనాలు అవ్వలేదన్నారు.
ఎమ్మటే ఇంక అమ్మ రోజు కనిపించేదానివి ఇప్పుడు దర్శనం ఇవ్వలేదమ్మా, చిలుక రూపంలో నువ్వు కనిపిస్తావని చెప్పారు, నువ్వు కనిపించలేదమ్మా అని చెప్పి అమ్మవారికి చెప్పుకున్నాను. నేను ఎప్పుడు బయటికెళ్ళినా నాకు చిలుక ఏదో ఒక రూపంలో కనిపిస్తుందమ్మా.
జనరల్ గా మనం చూడటం ఎప్పుడైనా వీడియోస్ లో కానీ సినిమాల్లో చూడటం తప్ప మంత్రాల్లో ఇంత శక్తి ఉంది అని బాగా బలంగా నమ్మిన సన్నివేశం ఏమైనా ఉందా?
ఉందా అంటే mantram తీసుకొని చేయడం వల్ల అయితే అనిపిస్తమ్మా. నేను ఇంతకు ముందు ఎప్పుడన్నా బాధ అనిపించినప్పుడు మామూలుగా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ అలా ఏదన్నా చెప్పుకున్నప్పుడు నాకు మామూలుగా అప్పటికి రిలాక్సేషన్ అయ్యేదాన్ని. ఇలా గురువు తరహా mantram తీసుకొని చేయడం వల్ల కొంచెం ప్రశాంతతతో పాటు ఏదో శక్తి, ఒక రిలాక్సేషన్, తెలియని అనుభూతమ్మా అది, చెప్పలేనిది.
అదేలేండి.
అనిపిస్తుంది నాకు గురువు ఇప్పుడు అనిపిస్తుంది.
అది ఎప్పుడు మీకు రిలాక్సేషన్ అనేది ఎప్పుడు అనిపిస్తానే ఉంటది రోజంతా, అంతే కదా. ఇదివరకు అంటే మీరు బాధ ఉన్నప్పుడు ఓం నమః శివాయ అనుకున్న వాళ్ళు ఆ క్షణం వరకే కొంచెం ఇది ఉండేది.
ఆ! ఆ! అవును. ఆ! అప్పుడు వరకే అనిపించేది. ఇప్పుడు రోజు మొత్తం.
కానీ ఇప్పుడు మాత్రం రోజంతా మీకు ఆ తేడా కనిపిస్తుంది.
ఆ! అవునమ్మా.
అమ్మవారు మీరు పెట్టిన నైవేద్యాలు తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించిందమ్మా. దానికి అమ్మవారు ఫస్ట్ రోజు అక్కడక్కడ కొంచెం కనిపించింది. తర్వాత నుండి బాగా ఆనవాళ్ళు తెలిసేవి. వాటర్ తీసుకునేవాళ్ళు, చెరుకు రసం నేను మాక్సిమం చెరుకు రసమే తెచ్చిపెట్టాను బెల్లం పానకం కంటే. చెరుకు రసం తీసుకున్నా, ఏది తీసుకున్నా అనిపిచ్చేది. మా పాప ఫస్ట్ వెళ్ళేది అమ్మవారి దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టి కాసేపు పక్కకు కూర్చుంటాం కదా ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఇంకా వెళ్దాము అమ్మవారి దగ్గరికి అన్నప్పుడు మా పాప వెళ్ళేది. పాప వెళ్ళి అమ్మ అమ్మవారు తిన్నారమ్మా, వాటర్ తగ్గాయమ్మా అని తను చెప్పేది. అప్పుడు నాకు ఇంకా తన మాటల్లో ఆ మాటలు వింటుంటే ఇంకా హ్యాపీ అనిపించేది.
జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
జప సాధనలో ఇబ్బందులు కొన్ని కొన్ని సమయాల్లో వచ్చాయమ్మా. వచ్చాయి. అప్పుడు గురువుగారి మాటలు గుర్తు చేసుకున్నాను. పర్లేదు ఏమీ ఉండదు. మిమ్మల్ని డైవర్ట్ చేయడానికే అలాంటివి వస్తాయి. మీరు గురువు గారిని, అమ్మవారిని గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళిపోయేదాన్ని. అంత సాధన అంతా జరిగేది.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు అనిపించిందా?
లేదమ్మా, చాలా సంతృప్తినిచ్చాయి.
పీఠం చేపట్టే చెప్పండి.
అనిపించింది. లేదమ్మా, బా అనిపించింది అని చెప్తున్నా.
ఓకే. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కాలం గురించి మీరేమన్నా చెప్తారా?
ఆ! మంచి బా అనిపిస్తుందమ్మా. పీఠం అన్న సంతర్పణలు. నాకు వెళ్ళాలనిపిస్తుంది. కానీ పాపతో నేను ఒక్కదాన్నే ఉంటాను. అందుకే నాకు వెళ్ళడం కుదరదు ప్రతిదానికి. నాకు ప్రతి అన్న సంతర్పణలో పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. బా అనిపిస్తుంది. అనుభవాలు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినవి గ్రూప్ కాల్స్‌లో పెట్టడం అవి జరుగుతుంది గదా! అవి వింటాను నేను. బా అనిపిస్తుంది. వెళ్ళాలి, వెళ్ళాలి అన్న కోరిక బాగా <chuckles> ఉంది నాకు. ఇప్పుడు జరిగే కామాఖ్య అన్న సంతర్పణకి వెళ్తున్నానమ్మా నేను.
చాలా సంతోషం అమ్మా, మంచిగా వెళ్ళేసి రండి.
ఓకే అమ్మా. Thank you.
మీరు పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఉంటే ఏమైనా చెప్తారా?
ఆ! ఉన్నాయమ్మా. మార్పులు అంటే చాలా ఉన్నాయి. ఇంతకుముందు అంటే పూజ విషయంలోనే చూసుకుంటే ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి అలా చేసుకునేదాన్ని. పీఠంలోకొచ్చాక గురువుగారు చెప్పినవి విన్నాక రోజూ దీపం పెట్టడము, చేసుకోవడము అలాంటివి ఉన్నాయి. మనసుకు కూడా ప్రశాంతతగా ఉంటుంది. ఈ నవరాత్రుల తర్వాత అమ్మవారిని పంపించినా ఇంట్లో నాకు అమ్మవారు ఉన్నట్టే అనిపిస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, కాసేపు అమ్మవారితో కూర్చున్నట్టే ఉంటుంది నాకు నవరాత్రుల తర్వాత గూడా. అలా ఎక్కువగా దేవుడి దగ్గరికి ఎక్కువగా వెళ్ళడం ఇలాంటివి ఎక్కువ అలవాటు అయ్యాయేమో పీఠంలోకొచ్చాక నాకు. భక్తి బాగా పెరిగింది చెప్పాలంటే.
సంతోషం అమ్మా. మీ జీవితాన్ని మంత్రసాధన మలుపు తిప్పిన సన్నివేశం ఏమైనా ఉందా?
మలుపు తిప్పి అంటే నేను అబ్జర్వ్ చేసుకోలేదమ్మా. నాకు తెలిసి అయ్యే ఉంటుంది. నేనంత బాగా ఏమి గమనించుకోలేదు.
ఓకే. సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అంటే దేవుడి గురించి తెలియని విషయాలు చాలా నేర్చుకుంటామమ్మ. ఇంతకుముందు ఇక్కడికి రాకముందు అంటే దేవుడి గురించి అంటే దేవుడు అంటే పురాణాలు కొంచెం రామాయణం అవి తెలుసు. ఇలా ఇలా అనుకోని దండం పెట్టుకోవడం వరకే. కానీ ఇక్కడికొచ్చాక ఇలా సనాతన ధర్మం అంటూ ఉంటుంది. ఇలా పూజలుంటాయి, ఇవుంటాయి, ఇట్లా మంత్ర సాధన ఇవన్నీ ఇక్కడికొచ్చాకే నేను నేర్చుకున్నానమ్మా.
వాటి వల్ల మీకు జీవితంలో ఏమైనా ఉపయోగపడుతున్నాయా?
ఆ! ఉపయోగపడతాయి కదమ్మా అవి. హ్మ్. తెలుసుకోవడం వల్ల ఏదైనా మంచే జరుగుతుంది. ఉపయోగమే ఉంటుంది గదా!
మీ పాప కూడా నేర్చుకోగలుగుతుంది మీ ద్వారా.
అవునండి. అవును. అది మాత్రం నిజమమ్మా. పాప ఇప్పుడు నాకు తన వయసులో ఉన్నప్పుడు ఏమీ తెలీదు. ఇప్పుడు పాపకి అన్నీ నేను చెప్పుకోగలుగుతున్నాను, నేర్పించుకోగలుగుతున్నాను.
ముఖ్యంగా మనం చెప్పుకోగలుగుతున్నాం పిల్లలకి ఏది కరెక్ట్, మనం విన్నది ఏది కరెక్ట్, ఏది ఏంటి అన్ని.
అవునమ్మా. ఆ! అవునమ్మా.
అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా అమ్మా?
అదే అఖండ దీపారాధన దీపం కొంచెం లోపలికి వెళ్ళిపోయినా, కొంచెం నూనె తగ్గినా ఏదో తెలియనట్టు గంట కొట్టినట్టు ఏదో సౌండ్ రావడమో, లేదా మా పాప ద్వారా చెప్పడమో, నిద్రలో ఉన్న అమ్మవారే లేపిందేమో ఆ టైంకి అనిపించే అనుభవాలు అయినాయమ్మా. కరెక్ట్గా అమ్మవారి దీపం నూనె తగ్గినప్పుడు కానీ, లేదా ఒత్తు లోపలికి జారుకున్నప్పుడు కానీ, ఏదో ఒక రూపంలో కొండెక్కకుండా అయితే అమ్మవారే ఏదో ఒక రూపంలో నాకు సందేశం ఇచ్చిందేమో అనిపించింది.
ఓకే. మీకు గుర్తొచ్చింది. ఓకే అమ్మా. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమన్నా తెలిసిందా?
తెలిసిందమ్మా. నేను ఇందాక కూడా చెప్పాను. నేను మామూలుగా చేసుకున్నప్పుడు ఆ ఒక్క ఆ చేసుకున్న కాసేపే ప్రశాంతత ఉండేది. మనశ్శాంతి, ఏదైనా రిలాక్సేషన్ ఏదైనా సరే ఆ కొద్దిసేపే అనుభవించేదాన్ని. గురుముఖత తీసుకున్న తర్వాత దాని ఫలితం చాలా ఉంది. రోజు మొత్తం ఆ ఫీల్‌లోనే ఉంటాము.
అమ్మ చెప్పండి.
అయిపోయింది.
అమ్మవారి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు అయినాయా?
అయినాయమ్మా. బా అనిపించింది. అమ్మవారికి గోరింటాకు దసరా నవరాత్రుల్లో కూడా పెట్టాము. బా అనిపించింది అమ్మవారికి గోరింటాకు నివేదన చేయడము. తర్వాత పాప కూడా నాకు పెట్టమ్మా అమ్మవారికి పెట్టావు కదా అంటే కాసేపు ఆగు పెడతాను అని చెప్పి తను ఇంట్రెస్ట్గా దగ్గరుండి పెట్టించుకోవడము, అమ్మవారికి పెట్టడము, అమ్మవారికి తీసింది తనకి నాకే పెట్టాలి అమ్మవారికి తీసింది అని చెప్పి తను తీపిచ్చుకొని తనే పెట్టించుకుంది.
అమ్మవారి ఓకే. అమ్మవారికి సారీ ఇవ్వాలని గురువు గారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
బా అనిపించిందమ్మా. అమ్మవారికి మన చేతుల మీదుగా సారబెట్టే అంత అదృష్టం గురుగారి ద్వారానే వచ్చింది. మామూలుగా అంత సారే మనం మా అమ్మవారికి సార పెట్టాలి అంటే అసలు ఇంతకుముందు నాకు తెలియదమ్మా. ఇక్కడ పీఠంలోకి వచ్చాకే అమ్మవారికి ఇట్లా గురువు గారి ద్వారానే నాకు అదృష్టం కలిగింది. అమ్మవారికి సార పెట్టాము అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగిందమ్మా ఉద్వాసన కార్యక్రమం అంతా. వాయినాలు ఇవ్వడం కానీ, అమ్మవారికి సార ఇవ్వడం కానీ అంతా బా అనిపించింది. మా హస్బెండ్ కొంచెం పూజలకి వాటికి దూరం ఉంటారు. కానీ ఉద్వాసన రోజు వచ్చి తన చేతుల మీదుగా ఇద్దరం అమ్మవారికి సార పెట్టాము.
చాలా బా అనిపిచ్చింది.
సంతోషం అనిపించుంటది అప్పుడు.
తను చాలా అమ్మ. చాలా. తను మాక్సిమం ఇట్లా పూజలకి దూరంగా ఉంటారు కొంచెం. అంటే భక్తే, గుళ్ళకి తిరుగుతారు గానీ, ఇంట్లో పూజలంటే రారు తను. కొంచెం ఇంట్లోనే గదా!
అదేలేండి.
నువ్వు చేసేసుకో అని చెప్తారు. కానీ ఈసారి మాత్రం తను ఉండి, దగ్గరుండి వచ్చి చేసి, అమ్మవారికి దిష్టిలు గూడా అన్నీ మా హస్బెండే తీశారు. నాకింకా అది చాలా హ్యాపీ అనిపిచ్చింది. తను దగ్గరుండి చేయడం, అమ్మవారే తన్ని రప్పించుకుందేమో, చేపిచ్చుకుందేమో అనిపిచ్చింది నాకు.
పోన్లే. అదేలేమ్మా, అమ్మవారికి తెలుసు ఎప్పుడు ఎవరిని ఎట్లా రప్పించుకొని చేపించుకోవాలో.
అవునమ్మా. నాకు ఆ విషయంలో మాత్రం బా అనిపిచ్చింది. మా హస్బెండ్ వచ్చి చేయడము, అమ్మవారికి ఇద్దరం కలిసి తాంబూల అదే అదే వాయనం సమర్పించాము. అమ్మ వాయనం తీసుకో అమ్మ అని చెప్పి. అప్పుడు ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే ఏడుపొచ్చేసింది చెప్పాలంటే.
ఓకే. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాధేసిందమ్మ. అప్పుడే 9 రోజులు అయిపోయాయా అనిపించింది.
పిల్లల్ని ఎలా పెంచాలనేది గురువు గారు మాటలు చెప్తా ఉంటారు కదా, మీకేమనిపించింది అవి విన్నప్పుడు?
బా అనిపిస్తుందమ్మా. తెలియని విషయాలన్నీ గురువుగారు చెప్తున్నప్పుడు చాలా బా అనిపిస్తది. అలా గురువుగారు చెప్పినట్టు పెంచడానికైతే నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను.
ఓకే. గురువు గారు మంత్రదీక్ష గురించి కానీ అన్న సంతర్పణ గురించి కానీ వారి ఉద్దేశం చెప్తా ఉంటారు. అన్న సంతర్పణలు ఎందుకు కానీ మంత్రదీక్ష ఒక ఇచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటి అని, దాని గురించి మీరు ఏమైనా చెప్తారా?
గురువుగారు చేపట్టే అన్న సంతర్పణలు మన కోసమే ఎక్కువ మనకి చాలా ఉపయోగం అమ్మా. మనమైతే అంత చేయలేకపోవచ్చు అవి. అందుకని బా అనిపిస్తుంది. మంత్ర సాధన కూడా guruvu తరహా మనకి ఇస్తున్నారు అంటే ఫలితం ఎక్కువగా ఉంటుంది. బా అనిపిస్తుందమ్మా.
మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
బాగుందమ్మా. ఏదడిగినా ఎమ్మటే సమాధానం చెప్పడం బా చెప్పారు.
ఓకే. గురువు గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
గురువుగారి సపోర్ట్ కూడా బాగుందమ్మా. ఎమ్మటే మెసేజ్ పెట్టంగానే ఏదన్నా ఉంటే ఎమ్మటే రిప్లైస్ ఇచ్చేవారు గురువుగారు కూడా. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా జరిగేటట్టు చూసుకున్నారు గురువుగారు.
ఓకే. చివరిగా అమ్మ, ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముందుగా నేను ఇచ్చే సందేశం అంటే చేసుకోమనే చెప్తానమ్మా. మీకు అమ్మవారికి దగ్గర అవ్వడానికి ఇదొక మంచి అవకాశం, ఒక మంచి దారి. మీకు అమ్మవారికి దగ్గర అవ్వడం అంటే చాలా పెద్ద విషయం అది. అంత కొంచెం ఒక 10% అయినా మీరు అమ్మవారికి దగ్గర అవుతారు, చేసుకోండి అనే చెప్తానమ్మా.
ఓకే. ఓకే అమ్మ బిందు గారు.